హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. నా వాయిస్ కొంచెం మీకు చేంజ్ తెలుస్తూ ఉండుండొచ్చు. ఇండియా వచ్చాం కదా, కొంచెం వాటర్ చేంజ్ అయ్యేటప్పటికి వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇంకా మేము లండన్లో ఫ్లైట్ ఎక్కాం కదా, ఎక్కిన తర్వాత ఢిల్లీలో ల్యాండ్ అయ్యామన్నమాట. ఢిల్లీలో ల్యాండ్ అయ్యేటప్పటికి మన టైంలో నైట్ ట్వెల్వ్కి ల్యాండ్ అవ్వాలి. అయితే అది కొంచెం ఎర్లీగానే వచ్చేసింది అనమాట. లెవెన్ థర్టీ కల్లా ల్యాండ్ అయ్యాము. ఇంకా మళ్ళీ చెక్ ఇన్ అవన్నీ చేసి, అంటే ఢిల్లీలో ఏంటంటే మళ్ళీ లగేజ్, మన మెయిన్ లగేజ్ మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. కలెక్ట్ చేసుకొని టెర్మినల్ మారాలన్నమాట. మేము ఇట్లా ఫస్ట్ టైం అనమాట. అంటే అట్లా కనెక్టింగ్ ఫ్లైట్కి కూడా లగేజీ తీసేసుకొని మళ్ళీ చెక్ ఇన్ చేయటము. ఇంకా అట్లాగా టెర్మినల్ ఏంటంటే కొంచెం దూరం ఉందన్నమాట. మనం వాక్ వాక్ చేసుకుంటూ అలా లగేజ్ తీసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా వాక్ ఉండిద్ది అనమాట. ఇంకా మెయిన్ లగేజ్ మొత్తం తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ చెక్ ఇన్ చేసేసాము. చేసేసినాక ఇంకా వాటర్ అవుతూ ఉన్నాయి అనమాట. అక్కడ వాటర్ కూడా అలో చేయరు కదా, బాటిల్స్ అవి. ఇంకా వాటర్ అది తీసుకున్నాము. తీసుకున్నాక ఇంకా టైం చాలా ఉందన్నమాట. ఇంకా పిల్లలకి మా వదిన వదినకి ఆకలి అవుతుంది అన్నారనమాట. ఇంకా సరే అక్కడ టిఫిన్స్ అవి కూడా ఉన్నాయి, సరే టిఫిన్ తింటామని చెప్పి అన్నారు. నాకు పెద్ద ఆకలి అవ్వలేదు, నేను హైదరాబాద్లో ల్యాండ్ అయినాక అప్పుడు తింటాను, నాకు వద్దని చెప్పాను. ఇంకా పిల్లలు మా వదిన అట్లా తిన్నారనమాట. ఇంకా ఇడ్లీ, చైత్ర మసాలా దోశ, మా వదిన ప్లెయిన్ దోశ అట్లా తీసుకుంది. ఇంకా వీళ్ళు చెర్రీ అను చరణ్ వాళ్ళు నూడిల్స్ కావాలన్నారు అనమాట. అక్కడ నూడిల్స్ కూడా ఉంది. ఇంకా వాళ్ళిద్దరికీ నూడిల్స్ అట్లా ఆర్డర్ చేశారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారనమాట. అప్పటికి అసలు ఎంత నిద్ర వస్తుందంటే టూనో ఏమో అయినట్టుంది. ఇంకా మాకేంటంటే ఢిల్లీలో four and half hours waiting అనమాట నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్కి. ఇంకా మేము ఎర్లీగా దిగాం కాబట్టి ఫైవ్ అవర్స్ వెయిటింగ్ టైం ఉంది. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా అక్కడ తిరుగుతూ ఉన్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ అది చేసేసాము, పిల్లలు అందరు చేశారు, నేను శరత్ తినలేదనమాట. ఇంకా అక్కడ కొంచెం షాపింగ్ అది ఉంటే ఊరక చూస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత మాకు ఫ్లైట్ టైం అయిందని చెప్పి ఇంకా గేట్ దగ్గరికి వచ్చాం. వాళ్ళు ఏంటంటే బస్సులో తీసుకువెళ్తున్నారనమాట. అంటే ఫ్లైట్ కొంచెం దూరంలో ఉంటుంది కదా, ఇంకా బస్సు ఎక్కించారు. మేము బుక్ చేసుకుంది ఇండిగో ఫ్లైట్ అనమాట. సో అది మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అనుకుంటాను, ఫోర్ థర్టీకి ఉంది ఢిల్లీలో. ఇంకా అక్కడ నుంచి హైదరాబాద్ అనమాట మేము. ఇంకా ఇక్కడ చూసారా ఫ్లైట్లన్నీ లైన్లో పెట్టున్నాయి, బస్ స్టాండ్లో బస్సులు పెట్టినట్టు. ఈసారి జర్నీ మాకు కొంచెం డిఫికల్ట్గానే అనిపించింది. ఎందుకంటే మేము ఇంతకుముందు శరత్ లేకపోయినా మేము ప్రతిమ వాళ్ళు మా వదిన వాళ్ళు వచ్చాం కదా, అప్పుడు దోహాలో దిగి దోహా నుంచి హైదరాబాద్, అంటే మేము మెయిన్ లగేజ్ కలెక్ట్ చేసుకునేది ఏముండదు, డైరెక్ట్ హైదరాబాద్లో కలెక్ట్ చేసుకోవటమే. కానీ ఈసారి ఏంటంటే ఢిల్లీలో కాబట్టి మేము మెయిన్ లగేజీ మళ్ళీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే చెక్ ఇన్ చేయటం అవన్నీ. శరత్ ఉన్నాడు కాబట్టి కొంచెం ఈజీగా అనిపించింది, కానీ అదే శరత్ లేకపోతే చాలా కష్టమైపోయేది మాకు. ఇంకా ఇక్కడ ఫ్లైట్ ఎక్కడానికి అని చెప్పి వచ్చాము. ఇది ఇండిగో ఫ్లైట్ అని చెప్పాను కదా. కొంచెం మాకేంటంటే లండన్ నుంచి ఢిల్లీ వచ్చిన వర్జిన్ ఫ్లైట్లో కొంచెం సీట్లు కదా కాళ్ళు పెట్టుకోవడానికి అట్లా కొంచెం కంజెస్టెడ్గా అనిపించినట్టు అనిపించింది. దీంట్లో అయితే కొంచెం స్పేస్గా అట్లా అనిపించింది అనమాట. నాకు అనిపించింది, శరత్కు అట్లానే అనిపించింది, మనకి కాళ్ళ దగ్గర స్పేస్ కొంచెం ఎక్కువ ఉంది అని చెప్పి. ఇంకా ఫ్లైట్ ఎక్కగానే వాళ్ళు ఏసీదో మరి ఏమో పెట్టారు, అసలు పొగలాగా వచ్చిందనమాట మొత్తం ఫ్లైట్ అంతా. అసలు మా మాకు ఇద్దరికేమో ఇట్లా వచ్చిందనమాట, శరత్కి మాకు పక్క పక్కన ఇట్లా వచ్చింది. కాకపోతే విండో సీట్ రాలేదు, పక్క పక్కన వచ్చింది. ఇంకా ఫ్లైట్ ఎక్కగానే ఇక మాకు ఫుడ్ ఇచ్చారనమాట. అంటే మాది కనెక్టింగ్ ఫ్లైట్ కదా, ఇది డొమెస్టిక్ ఫ్లైట్ అయినా మాకు ఫుడ్ ఇచ్చారు, శాండ్విచ్ ఇచ్చారు. ఇంకా పిల్లలకి లోపల కొన్ని స్నాక్స్ లాగా ఇచ్చారనమాట, బిస్కెట్ అని ఇంకా అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యింది. మా వదిన వాళ్ళు కొంచెం వెనక్కి కూర్చున్నారనమాట. వాళ్ళు కూర్చొని మా వదిన కంటే చాలా చలేసిందంట అసలు, అంటే కొంచెం కూల్ కూలింగ్ ఎక్కువే పెట్టినట్టున్నారు, చాలా చలేసింది అని చెప్పి చెబుతున్నారు. దాంట్లో మనకి బ్లాంకెట్స్ కూడా ఇవ్వరనమాట, డొమెస్టిక్ ఫ్లైట్ కదా, ఇంకా బ్లాంకెట్స్ కూడా ఇవ్వరు కాబట్టి చలి పుట్టిందని చెప్పి చెబుతుంది. ఇంకా అక్కడి నుంచి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాము. హైదరాబాద్లో లగేజీ కలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా మేము ఫస్ట్ అనుకున్న మా ప్లాన్ ఏంటి అంటే, మేము లాస్ట్ టైం లాగా హైదరాబాద్లో దిగుదాము, దిగి అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక టూ డేస్ అట్లా ఉండి వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా వదిన వాళ్ళు ఏమో డైరెక్ట్గా Vijayawada connecting domestic book book చేసుకున్నారనమాట. బుక్ చేసుకున్నాక వాళ్ళు ఇండిగోనే ఇండిగో చేసుకున్నట్టున్నారు హైదరాబాద్ నుంచి విజయవాడ. వాళ్ళది మార్నింగ్ టెన్కి అట్లా బుక్ చేసుకున్నారనమాట. ఇంకా ఇక్కడ లగేజ్ అంతా తీసేసుకున్నాం. మాకు లాస్ట్ మినిట్లో ఏమైంది అంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఊరికి వస్తున్నారనమాట. మా అన్నయ్య వాళ్ళ పాపది పుట్టినరోజు ఉంది, ఇంకా బర్త్డే ఊర్లో చేసుకుందాము అని చెప్పి అన్నారనమాట. అంటే ఇంకా సరే మేము హైదరాబాద్లో దిగండి, దిగి ఒక టూ డేస్ ఉన్నాక వెళ్దామని చెప్పి చెప్పారు. ఇంకా కానీ మళ్ళీ ఉండి మళ్ళీ మళ్ళీ వెంటనే ఊరికి ఎందుకులే, మేము మీరు వస్తున్నారు కదా ఊరికి, మేము అట్లానే డొమెస్టిక్ బుక్ చేసుకొని విజయవాడలో దిగుతామని చెప్పి చెప్పాము. ఇంకా లాస్ట్ మినిట్లో మేము కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ డొమెస్టిక్ ఫ్లైట్ బుక్ చేసుకున్నాం అనమాట. కాకపోతే మా వదిన వాళ్ళేమో ఇండిగో బుక్ చేసుకున్నారు, మేమేమో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాము. టైమింగ్స్ కూడా ఒక వన్ అవర్ తేడా అనమాట. మా వదిన వాళ్ళకి మార్నింగ్ టెన్కి ఫ్లైట్, లెవెన్ కల్లా ల్యాండ్ అయిపోతారు విజయవాడలో. మాకేంటంటే హైదరాబాద్లో లెవెన్కి ఫ్లైట్ అనమాట. ట్వెల్వ్కి ల్యాండ్ అవుతాము. ఇంకా అట్లాగా ఒక వన్ అవర్ బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మేము హైదరాబాద్లో దిగాం కదా, దిగిన తర్వాత ఫస్ట్ మేము లగేజీ అంతా తీసుకొని మళ్ళీ డొమెస్టిక్ దాంట్లోకి చెక్ ఇన్ చేసేసి అక్కడ కాఫీ తాగుదామని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఏంటంటే హీరోయిన్ శ్రీలీల ఉండిద్ది కదా, తను కనిపించారనమాట. తను కనిపిస్తే ఫస్ట్ అంటే తను మాస్క్ పెట్టుకొని ఉంది. మాస్క్ పెట్టుకొని ఉంటే నేను చూసా అనమాట. చూసి చైత్ర హీరోయిన్ శ్రీలీల చైత్ర అంటే చైత్ర అంది, ఆమె ఎందుకు అయ్యిద్ది అంటే కొంచెం హైట్ తక్కువగా అట్లా మూవీస్లో కొంచెం హైట్గా అట్లా కనిపిస్తూ ఉంటుంది కదా, ఆమె కాదమ్మా అంది. కా చైత్ర ఆమెనంటే ఇంకా వెళ్ళి చైత్ర ఆమె ఒకసారి మాస్క్ తీసిందనమాట. తీస్తే అవునమ్మా శ్రీలీల అని చెప్పి వెళ్ళి ఫోటో తీయించుకుంటానంది. సరే వెళ్ళి తీయించుకో చైత్ర అంటే ఇంకా చైత్రాని వెళ్ళి అడిగిందనమాట, ఫోటో తీయించుకోవచ్చా అని చెప్పి ఇంకా ఫోటో తీయించుకోమని చెప్పి చెప్పిందనమాట. ఇంకా చైత్ర వెళ్ళి చైత్ర ఒక్కటే వెళ్ళి ఫోటో తీయించుకుంది. ఆ ఫోటో యాడ్ చేస్తా చూడండి. మా వదిన వాళ్ళు వచ్చేటప్పటికి వెళ్ళిపోయిందనమాట ఆమె. ఆమె ఎక్కడుంది అంటే నాగ చైతన్య ఏదో రెస్టారెంట్ లాగా స్టార్ట్ చేశారంట కదా, దాంట్లో ఉందన్నమాట. ఆ రెస్టారెంట్లో ఫుడ్ ఏదో ఆర్డర్ చేసుకుంటుంది. ఎవ్వరు లేరనమాట, తను ఒక్కటే ఉంది. కాకపోతే మాస్క్ పెట్టుకుంది కాబట్టి ఎవరు గుర్తుపట్టట్లేదు. ఇంకా మేము మా వదిన వాళ్ళే ఆల్రెడీ వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా మాకు లెవెన్కి ఫ్లైట్ కదా, ఇంకా ఫ్లైట్ ఎక్కామన్నమాట. వీళ్ళ ముగ్గురికి అటు సైడ్ వచ్చింది, నాకు ఒక్కదానికి ఇటు సైడ్ సింగిల్గా వచ్చిందనమాట. మా చైత్ర అసలు ఎక్కిన దగ్గర నుంచి నిద్రపోతానే ఉందన్నమాట. అది మళ్ళీ ఈ డొ ఇండి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఎక్కించడానికి కూడా మళ్ళీ బస్సు ఎక్కించారనమాట. చైత్ర బస్సు ఎక్కి వెనక సీట్ ఉంటే సీట్లో కూర్చుంటానమ్మా అంది. సరే కూర్చో చైత్ర అంటే వెళ్ళి కూర్చొని నిద్రపోతుంది అనమాట. బస్సు ఆగినా సరే దిగి రావట్లేదు. చైత్ర ఏం చైత్ర నిద్రపోతున్నావు అంటే నిద్ర వస్తుందమ్మా తెగ అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా ఫ్లైట్ ఎక్కినా కూడా వెంటనే పడుకుంది. ఫ్లైటు ల్యాండ్ అయినా కూడా దానికి తెలియలేదనమాట. ల్యాండ్ అయితే ఇంక అప్పుడు టేక్ ఆఫ్ అయింది కావాలా అని చెప్పి అనుకుంటాము, ఎంత ఫాస్ట్గా వచ్చేసాము అని చెప్పి అంటుందన్నమాట. మనకి హైదరాబాద్ నుంచి విజయవాడ ఫార్టీ ఫైవ్ మినిట్సే కదా. ఇంకా మేము ల్యాండ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ అట్లా అయిపోయింది. ఇంకా లగేజీ మేమే ముందు వచ్చామన్నమాట. లగేజీ ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆల్రెడీ మా వదిన వాళ్ళు స్టార్ట్ అయిపోయారంట. మామూలుగా మా మామయ్య రెండు రెండు ఇన్నోవాలు తీసుకొస్తాను, లగేజీ ఉంటుంది కదా, రెండు ఇన్నోవాలు తీసుకొస్తాను అని చెప్పారనమాట. శరత్ అన్నాడు అట్లా కాదు, ఫస్ట్ ఒక ఇన్నోవా వచ్చేసి మీరు వెళ్ళిపోండి, తర్వాత ఇన్నోవా ఒక్కటే వస్తే సరిపోయింది, మీరు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను కదా, ఇంకా మేము వస్తాంలే మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారనమాట. మా మామయ్య ఏంటంటే ఫస్ట్ ఒక ఇన్నోవాళ్ళు మా వదిన మా అత్తయ్య మా మామయ్య ఇద్దరు వచ్చారు ఎయిర్పోర్ట్కి. ఇంకా మా వదిన వాళ్ళు దిగంగానే మా వదిన వాళ్ళు ఇన్నోవాతో పాటు మా అత్తయ్యని పంపించారనమాట ఇంటికి. ఇంకా చెర్రీ వాళ్ళే ఉంటామన్నారంట. అంటే మేము కూడా వచ్చింది నాకు ఒక వన్ అవరే కదా గ్యాప్ ఉంటామంటే మా మామయ్య ఎందుకు మీరు టైర్డ్ అయిపోయారు కదా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి చెప్పారంట. ఇంకా వాళ్ళు బయలుదేరి మేము ల్యాండ్ అయినప్పుడు బయలుదేరి వెళ్ళిపోయారు.
ఇంకా తర్వాత మేము ఇంక మా మామయ్య ఉన్నారనమాట మా కోసం. ఇంకా ఆ రోజు ఇన్నోవా రెండు ఇన్నోవాలు పంపించమంటే వాళ్ళు ఒక ఇన్నోవాను ఒక ఇది పంపించారు. ఇది ఎర్టిగానో ఏదో అనుకుంటే ఇది పంపించారు. కాకపోతే కొంచెం లగేజ్ మాకు అంటే మా వదిన వాళ్ళతో పోలిస్తే మాకు కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా ఒక లగేజ్ మెయిన్ లగేజ్ ఎట్లా పైన పెట్టామన్నమాట. ఇంకా అసలు నిద్ర మామూలుగా రావట్లా. చైత్ర మళ్ళీ కారు ఎక్కినాక మళ్ళీ పడుకుందనమాట. ఇంక చరణ్ ఏమో ముందు మా మామయ్య దగ్గర కూర్చొని ఉన్నారు. ఇంకా మేము ట్వెల్వ్కి అట్లా ల్యాండ్ అయ్యాం కదా, బయటకు వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది లగేజ్ అది తీసుకొని వచ్చేటప్పటికి. మా మామయ్య అంటే మా వదిన వాళ్ళేమో కొంచెం లేటుగా వచ్చారంట బయటికి, లగేజ్ అది తీసుకొని కొంచెం లేట్ అయింది, మీరు ఫాస్ట్గా వచ్చేసారు అని అని చెప్పి అన్నారనమాట. ఇంకా గుంటూరులో మా ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీన్ అట్లా అయ్యిందనమాట. ఇంకా మా వదిన కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చినట్టున్నారు మాకన్నా ముందు. ఇంకా మా అత్తయ్య వంట చేసేసి వచ్చారంట, మార్నింగే చేసి వచ్చారు. ఆకలేసిద్ది అని చెప్పి ఏమేం చేశారో మా చెర్రీ చూపిస్తున్నాడు. పాల తాలికలు చేశారనమాట. ఇంకా వైట్ రైసు, ముద్దపప్పు వండారు, సాంబారు, ముద్దపప్పులోకి ఆవకాయ పచ్చడి, ఇంకా ఇదేమో బెండకాయ ఫ్రై మా మామయ్య కోసం తీసిందనమాట. ఇంకా మాకు బెండకాయ ఫ్రై సపరేట్గా, అంటే కారం లేకుండా చేస్తారు కదా మా మామయ్యకి. ఇంకా బెండకాయ ఫ్రై, గోంగూర పచ్చడి, పెరుగు, పులిహోర ఇవన్నీ చేసి మార్నింగ్ అంతా చేసి హడావిడిగా వచ్చేసారనమాట మా అత్తయ్య. అంటే ఇన్ని చేసి చెయ్య చేశారనమాట. ఎందుకు అత్తయ్య ఇన్ని అంటే పిల్లలు తింటారు కదా అని చెప్పి చేశాను అన్నారనమాట. ఇంకా మేము వచ్చి స్నాన పిల్లలకి స్నానాలు చేయించేసాము. ఇంకా పిల్లలకు పెడితే తింటా ఉన్నారు. అప్పటికి త్రీ అట్లా అయింది. అత్తయ్య వాళ్ళు కూడా తినలేదన్నమాట. ఇంకా అందరం కలిసి ఒకేసారి తిందాంలే అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా త్రీకి తింటున్నారనమాట. ఇంకా చరణు బౌల్లో పులిహోర ఒక్కటే తింటున్నాడు అనమాట. వాడు పులిహోర తిన్ వాడికి కొంచెం పులిహోర ఇష్టము, ఇంకా పులిహోరే తింటాను ఇంకేం వద్దని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందరం కలిసి లంచ్ చేసేసాము. ఇవి తాటి ముంజలు. మామూలుగా ఇవి సమ్మర్లోనే వస్తాయి కదా. వీళ్ళు చరణ్ వాళ్ళ పిల్లలకి తాటి ముంజలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా మామయ్యకి శరత్ చెప్పాడనమాట, ఇట్లా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, ఒకవేళ ఉంటే ఉంటాయి మేము వచ్చేటప్పటికి అంటే మా మామయ్య అట్లా ఒక బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టాడనమాట. అప్పుడు తీసాము. తాటి ముంజలు అయితే బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ ఎట్లా ట్రై చేయొచ్చు అనిపించింది. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.